you <laughs> बुद्धिहीनतनुजानिकै सुमिरौ पवनकुमा कलेश हरकलेशविकार थ वज्र ओध्वजा विराजय गांधी मूज जूझा शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन कृष्ण रूप धरि दिखावा विकट रूप धरि लंक चरावा भीम रूप धरि अस्त्र संहारे रामचंद्र के काज सवारे जीवनलखन जियाए श्री रघुवीर हर सिंह राय रघुपति के बहुत बढ़ाई तुम मम प्रिय भरत सम भई कै क विविद कजिस कै तुम उपकार सुप्रिय हिकिनाराम मिलाय राज पद दीना तुमरो मंत्र विभीषण मान लंकेश्वर भय सब जग जाना दुर्गसहस्रयोजनपरभालील्योताहि मधुरफल जानु जग संभालो आप तीनों लोक कहाँ कते काम पे हूँ तभी साजनिकट नहीं आवे महावीर जब नाम मसूना वे ना रोग हरई सब पीरा जपत पतन निरंतर Say Hanuman

ी साहोय सिद्धि साखी गौरी सा तुलसीदास सदा हरिचेरगी जयनाथ हृदय महडेरा రక్షకుడు మనకు కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని దృశ్యరూపంలో తిరచింద రండి అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి పోరాటం రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మడన మాట్లాడిన రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు రితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి లోకానికి తీసుకుని పోతాడు देवि गर्वान् मया देवचित् स निरन्त వాయుగంతో పాతాళ లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు అని తెలుసుకుంటుందని మహాసముద్రాన్ని దాడుతుందని నీటిలో తన స్వేదవి ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతాడు తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తాడు పాతాళలోకంలో అడుగు పెట్టిన పవనపుత్రుడు మహిరావణ మరియు అహిరావణ సోదరులతో ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పడాడు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను దుదముఖిస్తారు నమస్తే తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం పాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ ముఖం గ్రహదోషాలను తెలిపజేసే అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి కావున భక్తుల అన్ని విధాలుగా మన శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని కరింత శ్రీ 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 మహావీర బజరంగబలికి జై